మన తండ్రైన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 8వ తేదీ మార్చి మాసం 2024వ సంవత్సరం శనివార దినపు ధ్యానాంశము యోసేపు శోధన ఎలా ఎదుర్కొన్నారు, మూడవ భాగము. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరు ఎంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని సహాయము చేత, పరిశుద్ధాత్మ నడిపింపు చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ ఉన్నతమైనటువంటి కృపచేత మమ్మల్ని బలపరిచి నడిపిస్తున్నటువంటి దేవ, మేమేమైతే ఉన్నామో అది కేవలం మీ కృప మాత్రమే. కృప కలిగిన దేవ, మమ్మల్ని సృజించిన దేవ, మమ్మల్ని పోషిస్తున్న దేవ, మమ్మల్ని నడిపిస్తున్న దేవ, మీకే మహిమ చెల్లిస్తున్నాం. మా కొరకై పరసంబంధమైన భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మాకు కలగచేస్తున్నారు. నా తండ్రి, మరి శ్రేష్టమైన సమయంలో మీ కృపాసనాన్ని చేరుకుని మీరిచ్చేటువంటి జీవార్థమైన మాటల చేత బలపడుటకు, ఆదరింపబడుటకు, అయా మా జీవితాలు సరిచేసుకోవటానికి కృపనిస్తున్నారు. అయా మీ లేఖనాల్లో శక్తిని గ్రహించే సామర్థ్యాన్ని, అయా వినుటకు అవసరమైనటువంటి ఆసక్తిని మాలో పుట్టించండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యం మాత్రమే బయలుపరచమని, తద్వారా మీరు మాత్రమే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, మరి శోధన యోసేపు గారు ఎదుర్కొన్నటువంటి స్థితిని గురించి మనం నేర్చుకుంటూ, మొదటిగా ఇతరులు తనపై ఉంచిన విశ్వాసాన్ని తాను కలిగి ఉండడాన్ని నిలబెట్టుకోవటానికి ప్రయత్నించటాన్ని బట్టి శోధన ఎదుర్కొన్నారని, రెండవదిగా నిన్నటి దినాన అతడు దేవుని సంతోషపెట్టాలనేటువంటి మనసు కలిగిన వాడిగా ఉండడాన్ని బట్టి శోధన ఎదుర్కొన్నారని మనం చూసాం. అవును కదా, తను పనిచేస్తున్న యజమానులు మాత్రమే కాకుండా తను కలగచేసినటువంటి సృష్టికర్తను కూడా సంతోషపెట్టాలని మనసు కలిగిన వాడు గనుక ఆ విషయాల్లో ఏ రీతిగా శోధన ఎదిరించారనే విషయాన్ని మనం చూస్తున్నాం. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనంలో, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ప్రియులారా గమనించండి, మనం దేవుని మూలంగా పుట్టిన వారమైతే మనం లోకాన్ని జయిస్తాం. మనం దేవునిలో ఉన్నట్లయితే, దేవునిని మనం కలిగి ఆయన వాక్కును మనం కలిగినట్లయితే లోకాన్ని మనం జయించగలుగుతున్నామని చూస్తున్నాం. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే, మూడవదిగా యోసేపు తన పరిసరాల పట్ల, తన నివసించేటువంటి ప్రాంతము ప్రజల పట్ల జాగ్రత్త కలిగినవాడు, అప్రమత్తం కలిగినవాడు. ప్రియులారా గమనించండి, మనము జాగ్రత్త కలిగి లేకపోతే, తాను నిలుచున్నానని తలుచువాడు జాగ్రత్త పడిపోకపోతే పడిపోయేటటువంటి ప్రమాదం ఉంది కనుక యోసేపు తన పరిసరాల పట్ల జాగ్రత్త కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పనిచేసే ప్రాంతాల్లో, సాధారణంగా నువ్వు ప్రయాణించేటువంటి ప్రాంతాల్లో ఎక్కడ ప్రమాదం ఉందో, ఎక్కడ జాగ్రత్తగా ఉందో మనకు తెలుసు. ఎందుకంటే ఆ జాగ్రత్త వహించకపోతే జరిగే నష్టమే కానీ, గాయాలే కానీ, లేకపోతే కొన్ని ప్రమాదాలను గురించి మనం ముందుగా జాగ్రత్త కలిగి ఉంటాం కదా. ఉదాహరణకి మన ఇంట్లో మెయిన్ హాల్లో కూర్చున్నట్టుగా మరి వంటగదిలో మనం అజాగ్రత్తగా ఉండలేం. ఎందుకంటే అక్కడ అగ్గి ఉంటుంది కనుక, మంట ఉంటుంది కనుక చాలా జాగ్రత్తగా ఉండాలని మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ప్రియులారా గమనించండి, అక్కడ వెలిగే మంట ఉంటుంది, చలచల కలిగే నూనె ఉంటుంది, నీళ్లు ఉంటాయి. ఇలాంటి విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉంటాం అక్కడ పరిస్థితులను బట్టి. అయితే ఆత్మీయ స్థితిగతుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులను గురించి తెలియాలి అంటే మనం అప్రమత్తంగా ఉండాలి. చాలామంది అప్రమత్తంగా చూసారా, భౌతికంగా ప్రయాణ విషయాల్లోనూ ఈ విషయాల్లోనూ అప్రమత్తంగా ఉంటున్నారు, కానీ ఈ విషయాల్లో అప్రమత్తంగా ఉండలేకపోతున్నారు. ఒకసారి మన వాక్యాన్ని చూస్తే యోసేపు గారు తన పరిసరాల పట్ల అప్రమత్తంగా ఎలా ఉన్నారంటే, ఆదికాండము 39వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి మనం చూస్తే, ఆదికాండము 39వ అధ్యాయము 10వ వచనం, దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో ఉండుటకైనను ఆమె మాట విన్నవాడు కాదు. ఈ వచనాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఒక ఆత్మీయ సత్యాన్ని మనం గమనించాలి. వాస్తవానికి చాలాసార్లు యోసేపు గారి విషయంలో తన యజమానురాలు ఈ విధంగా పాపానికి ప్రోత్సహించింది, తను అక్కడి నుంచి పారిపోయాడు, తన వస్త్రపు చెంగు తన చేతిలో ఉంచుకున్నది, ఆ విధంగా తన మీద నేరారోపణ చేసిందనే విషయాలు మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ వాస్తవ విషయం ఏమిటంటే ఆమె యజమానురాలు అతనితో దినదినము మాట్లాడుచుండెను. ఇదేదో ఒకరోజు జరిగిన సంఘటన కాదు, ఒకసారి జరిగిన సంఘటన కాదు. బైబిల్ గ్రంథంలో ఆ వివరాలన్నీ ఇక్కడ రాయబడలేదు, కానీ ఒక మాట మాత్రం చూస్తున్నాం. అదేమిటయ్యా అంటే దినదినము అన్నారు. అంటే బహుశా అది కొన్ని దినాలు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు. ఈ నెలల వ్యవధిలోనో ఈ సమయంలోనో ఆమె దినదినము యోసేపుతో మాట్లాడుచుండెను కానీ అన్నారు. ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాదు అన్నారు. ఈ యొక్క సంభాషణ ఏదో ఒక రోజులో జరిగినటువంటి సంఘటన కాదు, అకస్మాత్తుగా జరిగిన సంఘటన కాదు. ఎన్నో రకాలైనటువంటి ప్రలోభాలకు, ఎన్నో రకాలైనటువంటి భయాలకు, ఎన్నో రకాలైనటువంటి ఎర చూపించే మాటలు యజమానురాలు మాట్లాడుతుంటుంది కదా. సాధారణంగా మనం చూసినప్పుడు ఆమె వయసు రీత్యా పెద్దది కావచ్చు, రెండవదిగా ఆమె అధికార రూపంగా పెద్దది, అన్ని రీతులుగా కూడా ఆలోచన చేస్తే అనుభవం కలిగినటువంటి మహిళే. ఇప్పుడు ఈమె యవనస్తుడైనటువంటి ఈయనను వలలో వేసుకోవటానికి అన్ని ప్రయత్నాలు చేసిందనే చెప్పాలి కదా. అంటే ఇప్పుడు ఇన్ని రోజుల్లో జరగనటువంటిది ఈ రోజే ఎందుకు జరిగింది అని ఆలోచన చేస్తే, ఆ ప్రత్యేకించబడినటువంటి దినంలో జరిగిన సంఘటన మనం చూస్తే 11వ వచనంలో, అట్లుండగా ఒకనాడు తన పని మీద ఇంటి లోపలకు వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరనూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకుని తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రము ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయెను. అతడు తన వస్త్రం ఆ చేతిలో విడిచిపెట్టి తప్పించుకునుట ఆమె చూచినప్పుడు. ప్రియులారా, ఇక్కడ చూస్తే 10వ వచనంలో దినదినము అనే మాట మనం చూస్తున్నాం. 11వ వచనంలో అట్లుండగా ఒకనాడు, అంటే తను ప్రయత్నిస్తున్నటువంటి అనేక దినాలలో ఒక దినం వచ్చిందట. అంటే అనేక దినాలు ప్రయత్నిస్తూనే ఉంది. ఈ ఒక దినంలో ఏం జరిగిందయ్యా అన్నట్లయితే, అతడు తన పని మీద ఇంటి లోపలకు వెళ్ళినప్పుడు, చూడండి, అంటే యోసేపు గారు అంతకు ముందు అలాంటి అవకాశం లేదా అనంటే అతడు పరిసరాల పట్ల జాగ్రత్త కలిగిన వాడు. ప్రియులారా గమనించండి, యోసేపు గారు గుణంలో మన శోధనలో పడిపోకుండా అతడు తీసుకున్నటువంటి జాగ్రత్త మనం చూసినట్లయితే దినదినము మాట్లాడుచుండగా ఇక్కడ నేడు ఈ ప్రత్యేకమైనటువంటి ఒకనాడు జరిగిన సంఘటన అంతకు ముందు జరగకపోవటానికి గల కారణం ఏమిటంటే అతడు బహుజాగ్రత్త కలిగినటువంటి వాడు. తన యజమానురాలు ఆ దృష్టి కలిగింది గనక ఆ దృష్టిలో ఏమాత్రము అవకాశం ఇవ్వకుండా ఉండడానికి జాగ్రత్త పడ్డాడు. అయితే ఒకనాడు తన పని నిమిత్తము ఇంటి లోపలకు వెళ్ళగా కనిపెట్టుకునుంది, అలాంటి అవకాశం కోసం చూస్తూ ఉంది. కానీ తాను ఎప్పటికప్పుడు తన యొక్క ప్రయత్నంలో చాలా జాగ్రత్త పడుతున్నాడు. అంటే అపవాదికి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడుతున్నాడు. పరిసరాల విషయంలో అప్రమత్తంగా లేనట్లయితే, ఇలాంటి తప్పిదాన్ని మనం చూసినట్లయితే అవ్వ విషయంలో కూడా అపవాది మోసగించినప్పుడు అది కేవలం ఒక రోజులో జరిగిన సంభాషణగా మనం చెప్పలేం. ఎందుకంటే అది అనేక రోజులుగా జరుగుతున్నటువంటి సంభాషణ. ఆ సంభాషణలో మనిషి ఒప్పించబడాలి, మరులుగొల్పబడాలి కదా. ఈరోజు కూడా మనం చూస్తే లోకంలో పాపానికి గల కారణాలను మనం చూస్తే సహవాస దోషము అంటాం కదా. అపోస్తుడైనటువంటి పౌలు గారు యవనేచ్ఛల నుంచి పారిపోమని చెప్పటానికి గల కారణం ఇదే. ఆ పరిసరాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఈ వాక్యం వినేటువంటి మన జీవితాల్లో కూడా ఏదైనా బలహీనత ఉన్నప్పుడు పరిసరాల విషయంలో అవగాహన లేకపోవటం. కొంతమంది ఆ పాపం నుంచి బయటపడాలనుకుంటారు, కానీ అదే పాపంలో బ్రతుకుతూ ఉంటారు. కారణం ఏమిటని ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఆ పరిసరాల విషయంలో అప్రమత్తంగా ఉండటం, ఆ మనుషుల విషయంలో అప్రమత్తంగా ఉండకపోవటం. ఏ పరిసరానికి వెళితే, ఏ ప్రాంతానికి వెళితే, ఏ స్నేహితుల దగ్గరికి వెళితే ఆ పాపంలో పడిపోతున్నావో నువ్వు ఆలోచన చేసావా? వారి విషయంలో అప్రమత్తంగా ఉన్నావా? చాలామంది మనసులో తీవ్రమైన కోరిక అయితే ఉంటుంది, నేను ఈ పాపం చేయకూడదు, నేను నీతిగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి అని అనుకుంటారు. కానీ అందుకు తగినటువంటి పరిసరాల విషయంలో అప్రమత్తంగా లేకపోవటం. మన మొదటి సంకీర్తనలో మనం చూసినప్పుడు అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక అని వాక్యం చెబుతూ ఉంది కదా. మనం కొన్నిసార్లు ఈ వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. యోసేపు గారు మనం చూస్తే అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, పాపుల మార్గమును నిలువక అన్నారు. ఆమె అనేక రోజుల నుంచి దినదినము యోసేపుతో మాట్లాడుతుంది. బహుశా అనేక ఆకర్షించే మాటలు, ఆకర్షించే పనులు, ఏదో విధంగా ప్రలోభ పెట్టే పనులు చేస్తూనే ఉంది. కానీ యోసేపు అప్రమత్తంగా ఉన్నాడు పరిసరాలను పట్ల. ఒకవేళ ఏమాత్రము అప్రమత్తం లేకుండా ఉన్నట్లయితే ఈ పాటికి ఎప్పుడో ఈ కార్యము జరిగుండేది. కానీ దినదినము తను ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా యోసేపు గారు అప్రమత్తంగా ఉన్నారు. ప్రియ యవ్వన బిడ్డ, ఈ వాక్యం వినేటువంటి ప్రతి ఒక్క బిడ్డ ఆలోచన చేస్తున్నావా? ఏ విషయంలో పడిపోతున్నావో, ఏ విషయంలో పాపంలో పడిపోతున్నావో, ఏ విషయంలో నష్టపోతున్నావో, ఏ విషయంలో ఆత్మీయ జీవితాన్ని కోల్పోతున్నావో గమనిస్తున్నావా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. పరిసరాల విషయంలో అప్రమత్తంగా లేకపోవటం బట్టి చేసిన పాపాన్నే పదే పదే చేస్తూ ఉంటే కొంతకాలానికి ఆ పాపం అలవాటైపోయి నా జీవితం ఇంతే అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఆ పరిస్థితులు మార్చాలేమో గమనిస్తున్నావా? ఆ పరిస్థితులకు ఆ మనుషులకి దూరంగా ఉండాలేమో గమనిస్తున్నావా? ఏ వ్యక్తి వలన పాపం, ఏ వ్యక్తి వలన కీడు జరుగుతుందో గమనిస్తున్నావా? కానుకోకపోవటం మందే కదా తప్పు. యోసేపు గారి జీవితంలో మనం నేర్చుకునేటువంటి పాఠం ఏమిటయా అంటే, ఆయన పరిసరాల విషయంలో చాలా అప్రమత్తంగా ఉంటున్నారు. మన జీవితాల్లో పాపం అనేటువంటి విషయంలో స్వీయ నియంత్రణ అన్నారు. మనల్ని మనం నియంత్రించుకోవటం అనేదే ముఖ్యమైన అంశం. చాలామంది స్వీయ నియంత్రణలోనికి వెళ్ళరు కదా. పశ్చాత్తాపము, మారు మనసు అనే మాటలు వింటారు. కానీ మొదటిగా స్వీయ నియంత్రణ అనేటువంటి పరిస్థితికి రావాలి అంటే నేను ఈ విషయంలో చెడును తిరస్కరించాలి, ఈ విషయంలో ఈ వ్యక్తులకి ఖచ్చితంగా నేను దూరంగా ఉండాలనేటువంటి ఆత్మీయ బలం ఉన్నప్పుడే పరిస్థితులు సాధ్యమవుతూ ఉంటాయి. ప్రియులారా గమనించండి, చాలామంది ఈ మానసిక స్థితిని వారు కలిగి ఉండలేకపోతారు. చూడండి, కొన్నిసార్లు చాలామంది చాలా ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు, ఆ వ్యక్తులతో నేను మాట్లాడని పని చేయనని. కానీ కొద్ది కాలంలో, కొద్ది సమయంలోనే ఆ సదరు వ్యక్తులు వచ్చి మాట్లాడితే ఊరికే కరిగిపోతూ ఉంటారు, వాళ్ళతో రాజీ పడిపోతూ ఉంటారు. అప్పటి వరకు చెప్పిన మాటలన్నీ కూడా నీటి మాటలు అయిపోతూ ఉంటాయి, నీటి మూటలు అయిపోతూ ఉంటాయి. మనం గమనిస్తూ ఉంటాం. అంటే వాళ్ళలో స్వీయ నియంత్రణ లేకపోవటం, ఈ వ్యక్తితో, ఈ తప్పు చేసే వ్యక్తితో, ఈ పాపం చేసే వ్యక్తితో నేను మాట్లాడకూడదు అనే ఒక స్థిరమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. కానీ ఆ నిర్ణయం మీద నిలబడకపోవటానికి గల కారణం ఏమిటంటే స్వీయ నియంత్రణ, మనసు మీద అదుపు పట్టు అనేటువంటిది లేకపోవటమే. ఇక్కడ యోసేపు గారి జీవితంలో ఒక ఖచ్చితమైన నిర్ణయం కలిగి ఉన్నాడు. ఆమె దినదినము ఆయనతో మాట్లాడుతుంది, కానీ మాట్లాడుతుంటుండగా ఆయన స్వీయ నియంత్రణ కలిగిన వాడు గనక ఒంటరితనపు అవకాశాన్ని ఆ వ్యక్తికి ఇవ్వకూడదని చాలా దూరంగా జాగ్రత్తగా ఉంటున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. స్వీయ నియంత్రణలో ఈ సరిహద్దు గురించి జాగ్రత్తగా మనం ఆలోచన చేయకపోతే ఒక వ్యక్తి పాపంలో ఎన్నిసార్లు అయినా పడిపోతూ ఉంటాడు. ఉదాహరణకి ఒక మద్యపానం తాగే వ్యక్తి ఒకరోజు నా దగ్గరికి వచ్చి, అయ్యా నేను మద్యపానం తాగాలన్నది నా ఉద్దేశం కాదు, కానీ నేను ప్రలోభ పెట్టబడుతున్నాను, బలవంత పెట్టబడుతున్నాను, నా కోసం ప్రార్థన చేయండి అన్నారు. అప్పుడు నేను అన్నాను, అయ్యా నువ్వు నిజంగా మద్యపానం నుంచి బయటకు రావాలని నువ్వు అనుకుంటున్నావా? సరే, నేను అనుకుంటున్నాను అన్నప్పుడు ఆ వ్యక్తి పరిస్థితులు నేను గమనించినప్పుడు అతడు స్నేహితుల చేత ప్రలోభ పెట్టబడుతున్నాడు. అప్పుడు నేను చెప్పిన మాట ఏమిటంటే, నువ్వు మద్యపానం మానాలి అనుకుంటే నీ స్నేహితులకు దూరంగా ఉండటం మొదలు పెట్టాలి. నీ స్నేహితులకు దూరంగా ఉంటే నువ్వు మద్యపానాన్ని ఆపుతావు. లేదు, నా స్నేహితులతో ఉంటాను కానీ నేను మద్యపానం తాగకూడదంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ పని చేయలేవు. నీ స్వీయ నియంత్రణ ఏంటో నీకు తెలుసా? నీ జీవితంలో గీసుకోవాల్సిన గీత ఏమిటో నీకు తెలుసా? చాలామంది చేసేటువంటి తప్పిదం ఇదే, చాలామంది చేసేటువంటి పొరపాటు ఇదే. వారు నివారించవలసిన విషయం ఏమిటంటే వ్యసనాన్ని కాదు, వ్యసనానికి అవసరమైన వ్యక్తులను దూరంగా పెట్టాలి, వ్యసనానికి అవసరమైన పరిస్థితులను దూరంగా పెట్టాలి, వ్యసనానికి అవసరమైన ప్రాంతాలను దూరంగా పెట్టాలి. ఏ ప్రాంతానికి వెళితే, ఏ గృహానికి వెళితే, ఏ వ్యక్తుల దగ్గరికి వెళితే ఆ పాపంలో పడిపోతున్నావో నువ్వు ఎప్పుడైనా గమనిస్తున్నావా? అలా గమనించకపోతే ఎప్పటికీ ఆ పాపాన్ని విడిచిపెట్టలేవు. ఆ మద్యపానం తాగే వ్యక్తికి మూల కారణం తనను ప్రలోభ పెడుతున్నటువంటి స్నేహితులే. ఆ స్నేహితుల్ని దూరంగా పెట్టగలిగినట్లయితే అతడు ఖచ్చితంగా ఆ యొక్క వ్యసనం నుంచి విడుదల పొందుతాడు. కానీ ఆ వ్యక్తి మద్యపానం నుంచి విడుదల పొందాలి అనుకుంటున్నాడు, కానీ దానికి కారణమైన పరిస్థితులను మార్చుకోవట్లేదు. ఇక్కడ యోసేపు గారి జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటయ్యా అంటే, అతడు ఆ స్త్రీతో ఆ పని చేయటానికి ఇష్టపడట్లేదు గనక ఆమె దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. అంటే తన పరిస్థితుల మీద, తన ప్రాంతం మీద పట్టు కలిగి ఉన్నాడు. ఆమె ఏ సమయంలో భోజనం, ఏ సమయంలో ఏకాంతం, ఏ సమయంలో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది, ఈ విషయాలన్నీ ఎరిగినవాడు గనక దినదినము దూరంగా ఉంటానే వచ్చాడు. ఏ పరిస్థితుల్లో ఉన్నారు కదా. యవన బిడ్డలకి మనం చాలాసార్లు చెప్తూ ఉంటాం, ఒంటరితనపు స్నేహాలు అనేవి ఎప్పటికీ మంచివి కాదు కదా. ఎప్పుడైనా సరే స్త్రీ పురుషుల యొక్క ఒంటరి సహవాసమే కానీ, ఒంటరి మాటలే కానీ ఎప్పటికీ కూడా మంచిది కాదు కదా. అలాంటి సందర్భంలో మనం ఇద్దరికంటే ఎక్కువగా ఉండే స్థితిని కల్పించుకోవాలి. కానీ ఒంటరితనపు పరిస్థితులు అనేటువంటివి పాపాన్ని చేయటానికి ఖచ్చితమైనటువంటి అవకాశాలు. ప్రియులారా గమనించండి, ఒకవేళ మనసులో ఏమీ లేదు, ఉద్దేశం ఏమీ లేదని చాలామంది బొంకడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ నీలో నిజాయితీ ఉన్నట్లయితే ఆ పరిస్థితికి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఆ పరిస్థితిని జయించగలిగితేనే పాపాన్ని జయించగలుగుతావు. చాలామంది పరిస్థితులు జయించలేం కానీ పాపాన్ని జయించామన్నట్టు ఉంటారు కదా. ఎంత విచిత్రమైన విషయం. ఆ సదరు వ్యక్తుల్ని, ఆ సదరు స్నేహాల్ని, ఆ ప్రాంతాన్ని, ఆ మనుషుల్ని మేము విడిచిపెట్టలేం కానీ మేము నీతిగా బ్రతకాలి అనుకుంటున్నామంటారు. ఎంతవరకు సాధ్యం చెప్పండి? నువ్వు నీతిగా బ్రతకాలి అంటే పరిస్థితులను మార్చాలి, మనుషులను మార్చాలి, దూరంగా ఉండాలి. ఆ పరిస్థితి నువ్వు మార్చినప్పుడే చాలామంది యవన బిడ్డలు, స్త్రీలు పురుషులను చూస్తూ ఉంటాం. మేము కేవలం స్నేహితులు మాత్రమే, మేము కలిసి జీవిస్తామంటారు. స్నేహం ఏమిటి, కలిసి జీవించటం ఏమిటి? ఒకసారి ఆలోచన చేయండి. ఒకవేళ నీలో యథార్థంగా ఉండాలనేటువంటి స్థితి ఉన్నట్లయితే నువ్వు ఆ పరిస్థితులకు దూరంగా వేరుపడి జీవించాలి. అలా ఉన్నప్పుడే నీలో పరిశుద్ధత. లేదు నన్ను నమ్మండి, నేను పరిశుద్ధంగా ఉంటాను, నేను ఇలాగే ఉంటాను అని అంటే అది నమ్మదగిన పరిస్థితి కాదు. ఎందుకంటే పరిస్థితిని జయించలేని నీవు పాపాన్ని జయించలేవు. కొంతమంది ఎన్ని మాటలన్నా పడతా ఉంటారు, కానీ ఆ పరిస్థితుల్లోనే ఆ వ్యక్తులతోనే ఉండి సమాజాన్ని నమ్మించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మేము ఖచ్చితంగా ఉంటున్నాం, ఏ పొరపాటు లేదు, ఏ వ్యసనము లేదు, ఏ పాపము లేదు, నమ్మండి అని చెప్తూ ఉంటారు. నిజంగా నువ్వు నమ్మించాలి అని అంటే పాపాన్ని జయించిన వ్యక్తిగా నువ్వు ఉన్నావంటే పరిస్థితులు కూడా జయించు. ఓకే, ఈ అపనిందకు ఈ పాపానికి వ్యత్యాసమైనట్లయితే వీటికి నేను దూరంగా ఉండగలుగుతానని నిరూపిస్తే అది నీలో నిజాయితీ. కానీ చాలామంది పరిస్థితులను జయించలేరు, కానీ మేము పాపాన్ని జయించామని చెప్పుకుంటూ ఉంటారు. ప్రియులారా గమనించండి, ఇక్కడ యోసేపు విషయంలో కూడా మనం ఆలోచన చేసినట్లయితే ఆ పరిస్థితులను ఎరిగిన వాడు గనక మొదటిగా పరిస్థితిని జయించారు. పాపాన్ని జయించటానికంటే ముందు పరిస్థితిని జయించాలి. పరిస్థితి ఏమిటయా అంటే ఏకాంతపు పరిస్థితులు రాకుండా జాగ్రత్త పడ్డారు. అక్కడున్న పరిస్థితులు తెలుసు కనుక ఏ ప్రాంతంలో ఏ సమయంలో మనుషులు ఉంటారో, ఏ ప్రాంతంలో మనుషులు ఉంటారో, ఏ సమయము ఏకాంత ప్రదేశము, ఏ సమయంలో పాపంలో పడిపోవటానికి అవకాశం ఉంటుందో ఎరిగినవాడు గనక పరిస్థితుల పట్ల అప్రమత్తంగా ఉన్నారు. చాలామంది మనం చూస్తాం, అయ్యా నాకేదో తెలియక జరిగింది, నేను అలా ఊహించలేదండి, నేను అనుకోలేదండి, ఈ తప్పిదమండి, ఇలాంటి ఎన్నో కారణాలు చెప్తూ ఉంటారు. పరిస్థితుల విషయంలో జాగ్రత్తగా ఉన్నావా? యవన బిడ్డల విషయంలో చాలామంది తల్లిదండ్రులు కొంతవరకు నియంత్రణ ఇస్తూ ఉంటారు. కానీ యవన బిడ్డలకు నచ్చదు. కారణం ఏమిటంటే స్నేహితులతో వెళ్ళేటప్పుడు, లేకపోతే సరదాలు సంతోషాలు, బయటికి వెళ్ళటాలు, యవన ప్రాయంలో ఒకవేళ ఇంటికి ఆలస్యంగా రావటం, రాత్రిపూట బయటికి వెళ్ళటం, ఇలాంటి ఎన్నో కారణాలను మనం చూసినట్లయితే పరిస్థితుల మీద అవగాహన కలిగిన వారిగా తల్లిదండ్రులు నివారిస్తూ ఉంటారు. కానీ ఆ పిల్లలు, యవన బిడ్డలు తల్లిదండ్రుల మీద కోపం పెంచుకుంటూ ఉంటారు, మేమేమైనా తప్పు చేశామని. తప్పు గురించి కాదు ఇక్కడ చెప్పేది, పరిస్థితుల గురించి చెప్తున్నారు. ప్రియ యవన బిడ్డ, పరిస్థితులు వేరు, పాపం వేరు. పరిస్థితులు పాపానికి నడిపిస్తాయి. నువ్వు పాపం చేస్తున్నావని కాదు, పరిస్థితులను జయించగలిగిన వ్యక్తిగా ఉంటావు. కొన్ని దినాల క్రితం హైదరాబాద్లో ఒక హత్య జరిగింది. ఆ హత్యలో ఉండేటువంటి ఆ కారణం ఏమిటయ్యా అంటే వారిరువురు కూడా స్నేహితులు, ఒక యవనస్తుడు యవనస్తురాలు. అయితే ఆ పుట్టినరోజు కారణాన్ని బట్టి రాత్రి తెల్లవారుజామున 2 గంటల సమయంలో ఆ వారిరువురు కూడా ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఆ శుభాకాంక్షలు చెప్పుకోవటానికి వెళ్ళారు. వాస్తవానికి వారి స్నేహితులుగానే చెప్పబడ్డారు. అక్కడ ఏం జరిగిందో తెలీదు. ఆ తర్వాత సమయంలో తెల్లవారేసరికి ఆ యవనస్తుడు ఆ యవనస్తురాల్ని హత్య చేశాడు. ఆమె మరణించింది. కారణం ఏమిటో తెలుసా? అక్కడ పరిస్థితుల ప్రభావము. జాగ్రత్తగా గమనించండి. పాపము పరిస్థితుల నుంచి నడిపించబడుతుంది. పరిస్థితులను నువ్వు జయించగలుగుతున్నావా?
ఓ తెలివైనటువంటి విశ్వాసిగా నువ్వు ఉండాలి అనుకున్నట్లయితే పరిస్థితిని జయించగలిగిన వ్యక్తిగా ఈ విషయంలో నేను అంగీకరించను, ఈ ప్రాంతాన్ని, ఈ మనుషులతో నేను జాగ్రత్తగా ఉండాలనే ఆలోచన గనక నీలో లేకపోయినట్లయితే తర్వాత పాపంలో పడిపోయినా నీవు బాధపడవలసిన విషయం లేదు. యవన బిడ్డల విషయంలో తల్లిదండ్రులు కూడా అదే. యవన బిడ్డలకి చాలా కోపం వస్తూ ఉంటుంది. స్నేహితులతో వెళ్ళొద్దు, ఈ పరిస్థితుల్లో వెళ్ళొద్దు, ఈ టైంకి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, ఈ ఆంక్షలన్నీ ఎందుకయ్యా అంటే పరిస్థితులను జయించగలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలనేదే. జాగ్రత్తగా గమనించండి. పరిస్థితులను జయించలేనటువంటి రోజు పాపాన్ని నువ్వు జయించలేవు. రోమీయులకు రాయబడిన పత్రిక 13వ అధ్యాయం 14వ వచనంలో, మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకుని వారే శరీరేచ్ఛలు నెరవేర్చుటకు శరీర విషయంలో ఆలోచన చేసుకొనకుడి అన్నారు. ప్రియులారా గమనించండి, ప్రతి పాపానికి ఒక ఆలోచన, ప్రతి పాపానికి ఒక దురాశతోనే ప్రారంభమవుతుంది గనక ఇదిగో శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నట్టుకై ఆ విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలని మనం హెచ్చరింపబడుతున్నాం. ప్రియులారా గమనిస్తున్నారా? మరి ప్రేరేపింపబడిన వారు, ఆకర్షింపబడిన వారు ఈరోజు సమాజంలో మనం చూస్తూ ఉన్నప్పుడు పాపము చేయటానికి అవసరమైనటువంటి పరిస్థితులు అనేటువంటివి చుట్టూ ఉంటాయి గనక పరిస్థితులను జాగ్రత్తగా జయించగలిగిన వ్యక్తిగా ఉన్నావు. నువ్వేం వింటున్నావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వెక్కడున్నావు, నీ చుట్టూ ఉన్న మనుషులేమిటి, జాగ్రత్త కలిగి ఉంటున్నావా? మనం కొన్ని దినాల క్రితం మనం చూసాం, కరోనా వచ్చినప్పుడు ప్రతి వారు కూడా చాలా అప్రమత్తంగా ఉన్నారు. కారణం ఏమిటాయా అంటే ఏ రీతిగా వైరస్ వస్తుందనేటువంటి భయంతో. పాపం విషయంలో వైరస్ కంటే ప్రమాదకరం కదా, ఎందుకంటే వైరస్కి కేవలం నువ్వు పట్టుకుంటేనే నీలోకి వెళుతూ ఉంటుంది. కానీ పాపం అలా కాదు. పాపం ఏ మూలనున్నా నిన్ను కబళించటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. పాపము నిన్ను చేరుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. నువ్వు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ప్రియులారా గమనించండి, మనం ఈ విషయాల్లో జాగ్రత్తగా చూసినట్లయితే అవ్వ చేసిన తప్పిదానికి యోసేపు గారు జయించినటువంటి ఈ శోధన విషయంలో ప్రత్యేకత ఏమిటాయంటే యోసేపు గారు అప్రమత్తం కలిగి ఉన్నాడు గనక. అక్కడ అవ్వ విషయంలో ఆమె అప్రమత్తంగా లేక దినదినము తనతో ఆ అపవాదితో మాట్లాడడాన్ని బట్టి ఆజ్ఞాతిక్రమం చేయటం అనేది మనం చూసి ఉన్నాం. కనుక ప్రియులారా, మనం ఎప్పుడైతే మన జీవితాల్లో విషయాల పట్ల అప్రమత్తంగా ఉంటున్నామో మేలుకరమైన స్థితులకు మనం వెళ్ళగలుగుతాం. దెస్సలోనికి రాయబడిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి. ప్రియులారా, మనం ఎలా ఉండాలట? ప్రతి విధమైన కీడుకు దూరంగా ఉండాలట. మరి ఆత్మీయ జీవితాల్లో పాఠాలను బట్టి నేర్చుకుంటూ ఈరోజు ఒకవేళ మన జీవితాల్లో ఏ విధమైనటువంటి కీడుకు దూరంగా ఉండలేకపోతున్నామో సరిచేసుకుందాం. ఎందుకంటే పాపంలో పడిపోకుండా జాగ్రత్త పడటానికి పరిస్థితులను జయించగలిగిన వారిగా ఉందాం. దేవుని చిత్తంలో మరి పరిశుద్ధులుగా కొనసాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులారా, ప్రార్థించుకుందాం.
మహోన్నతుడా, కృపగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, విత్తబడిన వాక్యాన్ని దీవించండి అయ్యా, మా హృదయాల్లో స్థిరపరచండి. ముఖ్యంగా ఇదిగో నాయన, పాపమును జయించుటకు యోసేపు అనుసరించిన మార్గాన్ని మాకు తెలియపరుస్తున్నారు. అవునా తండ్రి, మా జీవితాల్లో పరిశుద్ధులుగా జీవించటానికి, అపవాదిని ఎదిరించుటకు శక్తివంతులై ఉండవలసిన వారమై ఉన్నాం. అందుకు అవసరమైన వివేచన, జ్ఞానాన్ని, ఆత్మీయ నడిపింపును దయచేస్తున్నారు. అయా, లోకంలో పాపాన్ని ఎదిరించేవారుగా ఉండుట కృప దయచేయండి. వర్తమాన కార్యక్రమాల ద్వారా మీకు మహిమ తెచ్చుకోండి. విన్న బిడ్డలను దీవించండి. విన్న ప్రతి బిడ్డ కూడా నాయన అనేకులకు వాక్యాన్ని అందించటానికి కృప దయచేసి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.